హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ సాయి లక్ష్మి ముఖేష్. సో చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ చేస్తున్నానండి. యాక్చువల్లీ ఇది కార్తీక మాసంలో వ్లాగ్. నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. నాకు బాబుతో అస్సలు కుదరట్లేదండి. దానికైతే మీరు నన్ను చాలా క్షమించాలి. I'm really sorry. So ఈ వ్లాగ్ అయితే చాలా అంటే చాలా చాలా అద్భుతమైన వ్లాగ్ అండి. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు పెళ్ళైన తర్వాత కొన్ని నోముల్లాగా దానం ఇప్పిస్తారనమాట పెళ్లి కూతురుతో. సో అలా నాది పెళ్ళైన తర్వాత తీరకపోతే ఇప్పుడు తీర్చుకుంటున్నాను. సో అది దానికోసం అమ్మ అన్నీ అరేంజ్ చేసింది. సో దానికి దగ్గరలో ఉన్న ఒక నాగదేవత గుడికి వెళ్తే నిజంగా నా అదృష్టమనాలో ఏమనాలో తెలీదండి, నన్ను అమ్మవారు సెలెక్ట్ చేసుకుని ఆ గుడి హిస్టరీ మొత్తం నాకు చెప్తూ నిజంగా నేను ఇక్కడ ఉన్నాను అని అమ్మవారి నోటితోనే అమ్మవారు నాకు చెప్పారు. సో అది నేనైతే చాలా ఏమంటారు, ఒళ్ళు గొగ్గురు పరిచే నిజాలు అంటారు కదా, సో లిటరలీ అదే ఎక్స్పీరియన్స్ అండి. సో ఆ ఎక్స్పీరియన్స్ నేను మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి వెంటనే షూట్ అయితే స్టార్ట్ చేశాను. నేను వీడియో షూట్ చేస్తున్నానని చూసి అమ్మవారు నిజంగా ఒక ఆవిడ మీదకి పూనకం వచ్చి గట్టి గట్టిగా అరుస్తూ చెప్పారండి, నేనున్నాను నేనున్నాను అని. నాకైతే గుండె జారిపోయినంత పని అయింది. నిజంగా చాలా భయం వేసింది. అట్ the same time చాలా డివోషనల్ ఫీలింగ్ వచ్చింది. సో అండ్ ఇక్కడ నిజంగా భక్తులు వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేసుకుంటున్నారండి. అప్పుడు అర్థమైంది ఈ గుడికి చాలా మహిమ ఉందని. నాకైతే ఒకటి అర్థమైందండి, అమ్మవారిని నమ్మితే నేనున్నానన్న ధైర్యం ఎప్పుడూ ఇస్తుంది. సో ఒకసారి ఈ ఆలయ కర్త మనతో చాలా డీటెయిల్గా మాట్లాడుతున్నారు.
ఇదంతా ఇక్కడ ఏమీ లేదు. యాక్చువల్గా ఇక్కడ నుంచి నేను నాకు 8 సంవత్సరాలు, 8 సంవత్సరాలు ఉన్నప్పుడు నేను ఇక్కడ పూజ చేస్తుండగా ఇక్కడ స్వయంభూగా అమ్మవారు నాకు కనిపించింది. కనిపించిన తర్వాత మా మిస్సెస్, మా బాబు, ఇక మా పాప ఎట్లా అంటే మామూలుగా తాడు ఉంటుంది కదా, తాడుతో ఎట్లా ఆడుకుంటారో అట్లా సర్పంతో ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా అమ్మవారు స్వయంభూగా ఇక్కడ కార్తీక మాసం నాడు అర్థమవుతుందా, నాగుల పంచమి నాడు డైరెక్ట్ ఇక్కడికి వచ్చేస్తారు గర్భగుడికి అమ్మవారు. ఎవరు ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి వాళ్ళకి తెలుసు, గర్భగుడికి అమ్మవారు వచ్చేస్తారు.
అమ్మవారు అంటే నాగదేవతే.
నాగంతేనండి బాబు, పాము డైరెక్ట్ లోపలికి వస్తుంది.
ఇంకా ఇలా ఇక్కడ పిల్ల ఎక్కడ, ఈ పిల్ల అయితే ఆడుకుంటుంది దాంతో, నాకు డైరెక్ట్ చెప్తుంది.
ఫొటోస్ కూడా మా పిల్ల
నిజమండి.
ఆమె
అమ్మవారు వస్తారని చెప్తున్నారు కదండి. సో ఆ పాము ఎక్కడ ఉంటుందో చూపిస్తున్నారు ఇప్పుడు తీసుకెళ్ళి. ఇది యాక్చువల్లీ గుడి అయితే చాలా పెద్దది, కానీ గుడి ఎక్కడ పుట్ట కనపడదు. సో గుడి వెనకాలకి చాలా రెస్ట్రిక్టెడ్ ప్లేస్లో అయితే ఒక పుట్ట ఉందంట. సో దానికి ఆయన మనల్ని డైరెక్ట్గా తీసుకెళ్తున్నారు చూపిస్తామని చెప్పి. సో అక్కడికి ఎవరు వెళ్ళరంట, ఆయన ఉన్నప్పుడు మాత్రమే ఎవరైనా వెళ్ళి ఆ గుడికి సంబంధించిన వాళ్ళే వెళ్ళి పూజ చేసి వస్తారు తప్ప బయట వాళ్ళైతే అక్కడికి వెళ్ళరంట. ఇదే అండి పుట్ట. సో దూరమే ఉంది గుడికి ఇక్కడికి, కానీ ఇక్కడ నుండి అక్కడ వరకు అమ్మ వస్తుందంట.
నేను లేకుంటే అసలు ఇప్పుడు కాళ్ళు పెట్టరు ఎవరు.
అంటే భయం.
భయం అని కాదండి,
నేను ఇక్కడ ఉన్నాను అనుకో, ఇప్పుడు ఉన్నదా నేను ఇంతసేపు ఇంకా 2 గంటలు ఉన్నా కానీ ఇక్కడ ఎక్కడ ఏం కనిపించదు.
ఓకే ఓకే ఓకే.
మనం వెళ్ళిపోయామనుకో ఆమె వచ్చి మళ్ళీ తిరిగి
ఆహా!
ఆమె ప్లేస్లో ఆమె ఉంటారు.
ఓకే. ఓకే.
పొద్దున కూడా మా మిస్సెస్ వచ్చి అంతా పూజ చేసి అంతా అయిపోయింది.
ఆ! ఆ!
ఈ ఇల్లు నానమ్మ ఏదో మర్చిపోయిందని వచ్చింది.
ఆ!
ఇక్కడ నుంచి ఇక్కడ ఆడుకుంటుందంట. 27 సంవత్సరాలు కార్తీక మాసం వనభోజనాలు పెడతాను. అమ్మవారు నాకు మంచిగా కలిగిస్తుంది. కానీ అందరికీ ఇక్కడ కాదు, నిజాంపేటలో ఉన్న భక్తులందరికీ కూడా కనిపిస్తుంది. కానీ ఇంతవరకు ఎవరికి అమ్మ హాని కాచేయలేదు.
ఆహా! ఓకే.
అవన్నీ ఎందుకంటే ఇగోండి ఇక్కడ
కనిపించడం
ఆ!
మాన్యువల్ మొన్న ఏదో చేస్తున్నారండి, పక్కన ఉందండి.
ఆ! ఆ! ఆ!
ఎక్కడ కదండి, నీకు ఈ జాండ కూడా లేదు, అక్కడ ఉంది.
ఆ!
ఆడ తీసాడు కానీ ఇంత కూడా అలా ఇది చేయలేదండి.
ఇప్పుడు ఈ గుడి ఆలయకర్త మనకి గుడి అంతా చాలా వివరంగా చూపిస్తామన్నారండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వచ్చేసేయండి. సో ఇక్కడ స్టార్టింగ్లో హనుమంతుడు ఉన్నారు అండ్ తర్వాత శివుడు ఉన్నారు. శివుడు పేరు అంబికా నాదేశ్వర స్వామి అని పెట్టారంట. యాక్చువల్లీ ఉమామహేశ్వర స్వామి అని పెడదాం అనుకున్నారంట. కాకపోతే దానికి కూడా ఒక హిస్టరీ జరిగిందంట. ఇంకెందుకు ఆయన మాటల్లోనే వినేయండి.
అంబికా నాగేశ్వర స్వామి, నాగేశ్వర స్వామి,
అంబిక నాదేశ్వర.
ఇల్లు అలాగే మన ఇల్లు, మన ఇల్లు.
ఉమామహేశ్వర అంబికా. ఈ నామకరణం కూడా యాక్చువల్గా మేము ఉమా అంబికా నాగేశ్వర స్వామి పెడదాం అనుకున్నాం, ఉమా మహేశ్వరం అని పెడదాం అనుకున్నాం.
ఆ! ఆ!
కానీ ఆ రోజు విగ్రహప్రతిష్ఠ తీసుకొచ్చిన శివలింగం పెట్టిన తర్వాత ఆ శివలింగం చుట్టూ నాగేంద్రుడు 3 రోజుల వరకు అసలు నామకరణం చేయనీయలేడు.
చూడండి అమ్మవారు సేమ్ చిన్న పాపలాగే ఉన్నారు.
చూడండి మీరు అలంకరణ.
ఉన్నారు.
ప్రతి పౌర్ణమి రోజు అక్కడి నుంచి అమ్మవారికి ఎదురుగా సూర్యకిరణాలు పడతాయి. ఎంఆర్ఓ రాములు ఉన్నప్పుడు, కుత్బుల్లాపూర్ మండలం ఉన్నప్పుడు, కలెక్టర్ ఉన్నప్పుడు, జైన్ కలెక్టర్ ఉన్నప్పుడు ఇది ఇక్కడ దాకా వచ్చి కూలగొట్టారు.
ఓకే.
వాళ్ళే కూలగొట్టారు, నువ్వు కట్టొద్దు గుడి కట్టొద్దు అని. వాళ్ళకు స్వయంభుగా అమ్మ కనిపించేలోపు ఎవరైతే ఆ రాముడు ఆడివో ఉన్నాడో ఆయనకు మొత్తం బుగ్గలు వచ్చేసి, ముగ్గురు వచ్చి నేను ఆ ల్యాండ్కి రాను, మీరు ఆ జాగా వదిలిపెట్టుకుని నేను ఆ సర్టిఫికేట్ కాపీ అని చెప్పేసి వెళ్ళిపోయాను.
ఆహా! యాక్చువల్లీ ఇక్కడ అమ్మవారి దగ్గర చాలా మహిమలు ఉన్నాయన్నమాట. నాగదేవత అంటేనే పెళ్ళి, సంతానం కోసం కదా! సో, అలా సంతానం కోసం ఎంతో పరితపించే వాళ్ళు ఉంటారు. ఈ రోజుల్లో స్పెషల్‌గా మెయిన్ ప్రాబ్లమ్ అదే అయిపోయింది. చాలా ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ ఇలాంటివి డెవలప్ అవుతున్నాయంటే జనాల్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువైనాయి కాబట్టి. సో, పూర్వం నుంచి మన పెద్దవాళ్ళు చెప్తారు, నాగదేవతకు దండం పెట్టుకోండి, నాగుల చవితికి చేయండి, నాగపంచమి చేయండి అని. సో, ఇప్పుడు జనరేషన్ మారిపోయే కొద్దీ అవన్నీ తెలియకుండా పోతున్నాయి కదా! సో, ఇంకా అలాంటి మహిమలన్నీ నేను చూపిస్తున్నా అని చెప్పి ఇక్కడ నాగదేవత ఆమంతట ఆమె వెలిసి నిజంగా జనాలకి ఆమె ప్రత్యేకత చూపిస్తున్నారనమాట. అవి ఇక్కడున్న భక్తులతోనే తెలుసుకుందాము. సో, ఈరోజు కార్తీక పౌర్ణమి. సో, న్యాచురల్గానే భక్తులు ఇక్కడ ఉన్నారు. సో, మమ్మల్ని చూసి వాళ్ళు చెప్పడానికి ముందుకు వస్తున్నారనమాట. సో, ఇక్కడ అలానే ఒకళ్ళు ఉన్నారు. మీకు ఎప్పటి నుంచి పరిచయం
గుడి అంటే మేము ఒక 3 ఇయర్స్ అయిందండి ఇక్కడికి వచ్చి, ప్రతీక్లో ఉంటాము.
ఓకే. ఓ, ప్రతీక్లో ఉంటారు, ఎదురుగా అపార్ట్మెంట్. ఓకే.
అయితే నాకు ఫస్ట్ బాబు పుట్టాడు. మ్యారేజ్ ఏమో 2016లో అయింది.
Okay.
17లో బాబు పుట్టాడు.
Okay. Okay.
బాబు పుట్టిన తర్వాత కరోనా టైంలో 2 టైమ్స్ అబార్షన్ అయింది నాకు.
Okay. Okay.
So డాక్టర్స్కి చూపిస్తే ఏం లేదంటున్నారు, అంతా బాగానే ఉందన్నారు. సరే నేను ఇక్కడికి వచ్చాక గుడికి రావడం మొదలు పెట్టాను. గుడికి వచ్చి దండం పెట్టుకొని దర్శనం చేసుకొని అట్లా దండం పెట్టుకుంటేనే అమ్మకి మొక్కుకున్నాను, అమ్మ తల్లి నాకు ఈసారి అన్ని అవయవాలతో బిడ్డ పుడితే తప్పకుండా బిడ్డని తీసుకొచ్చి దర్శించుకుంటానని.
Okay. Okay.
అదేవిధంగా నాకు బిడ్డ పుట్టింది. మొక్కుకున్నాను, నాకు మళ్ళీ మార్చ్లో రిజల్ట్ తెలిసింది.
Okay.
మేము ఇక్కడికి వచ్చింది అక్టోబర్లో.
Okay. ఆహా! ఓకే.
అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి 5 నెలల్లో నాకు రిజల్ట్ చూపించింది అమ్మ.
సో చూసారా, జస్ట్ 5 నెలల్లో అమ్మ రిజల్ట్ చూపించారంట.
నువ్వు చెప్పు, ఆ పాప తీసుకోమ్మా, నువ్వు చెప్పు.
సో నమ్మిన భక్తులకి నమ్మకం అలానే ఉంటుంది, అమ్మ కూడా అలానే చూపిస్తుంది. నేను ఉన్నానన్న ధైర్యం అయితే ఎప్పుడూ ఇస్తుంది. సో ఇక్కడ వీళ్ళైతే గుడి పక్కనే ఉంటారు. అమ్మ ఇందాక యాక్చువల్లీ పుట్ట చూపించాం కదా, ఆ ఏరియాలోకి వెళ్ళడానికి ఎవరు సాహసం చేయరంట. ఎందుకంటే నిజంగా రియల్గా నాగపాము అక్కడ తిరుగుతూ ఉంటారు, అమ్మవారే. సో అది ఓన్లీ ఆలయకర్త ఈయనకే ఆవిడ కళ్ళలో కనపడి మాట్లాడతారు కాబట్టి ఈయనొక్కరు ఉన్నప్పుడే జనాలు ఎవరైనా వెళ్ళడానికి ధైర్యం చేస్తారు తప్ప, లేకపోతే ఓన్లీ ఇక్కడ గుడికి వచ్చి దండం పెట్టుకుని వెళ్ళిపోతారంట. సో ఈవిడేంటంటే మనం పుట్ట చూసాం కదా, అక్కడ వెళ్ళి డైరెక్ట్గా పూజ చేసి అమ్మవారికి పాలు అలాంటి నైవేద్యం పెట్టి రాగలిగే సాహసం చేసేది వీళ్ళే అనమాట. సో ఇంకా చెప్తున్నారు, ఈ బుడ్డ పాప ఉంది కదా, ఇట్రా చిన్ను చిన్న ఇట్రా అమ్మ, ఇట్రా ఇట్రా ఇట్రా.
చిన్న చెప్తాను, చెప్పు
ఈ బుడ్డది ఉంది కదా వీళ్ళ పాప, యాక్చువల్లీ అమ్మవారు కూడా చిన్న పాపలా ఉంటారని చెప్పాం కదా. సో దీనికంట చాలా బాగా ఆడుకుంటారంట, అసలు ఇది భయపడదంట. నాకు నిజంగా చెప్తున్నా, నా పేరులో నాగా ఉంది కానీ నాకు పామంటే చాలా భయం. తలుచుకున్నా కూడా నాకు కల్లోకి వచ్చేస్తుంది. అది మంచో భయమో ఎందుకో తెలియదు నాకు, కానీ నిజంగా నాకు టెన్షన్ వచ్చేస్తుంది తలుచుకుంటేనే. అలాంటిది ఈరోజు నాతో అమ్మ ఇంతలా చేయించుకుంటుందంటే నాకు కూడా తెలియట్లేదు. ఈ బుడ్డది నువ్వు చూసావమ్మా? నువ్వు ఎన్నిసార్లు చూసావు? 5 టైమ్స్ చూసావా? ఎంత పెద్దగా ఉంది మమ్మీ? నా అంత హైట్ ఉందా? అవునా? నేనేం చేయలేదా? ఎప్పుడు ఏం చేయలేదా? నిజంగా అండి, పసిపిల్లలు అసలు అబద్ధం చెప్పరు కదా, సో కపటం లేకుండా చెప్తారు. సో ఈ పాప అంట నిజంగా ఆడుకుంటుందంట, చూసి అస్సలు భయపడదంట. ఆయన్ని పిలిచి చేపట్టుకుని మరీ తీసుకెళ్ళి చెప్పుద్దంట, దాని ఫ్రెండ్ వచ్చింది ఫ్రెండ్ వచ్చింది అని. సో అది అమ్మవారు వచ్చి తిరుగుతూ ఉంటారంట, కానీ మనకైతే కనపడరు, మనకి ఎలాంటి హాని చేయరు. కానీ ఎవరు లేని టైంలో ఆమె ప్రదేశంలో ఆమె ఆడుకుంటూ తిరుగుతూ ఉంటారంట. సో అదండి, ఒకసారి వీళ్ళు అంత దగ్గరగా సేవ చేస్తున్నారు కదా, సో వాళ్ళ మాటల్లో కూడా విందాం ఒకసారి.
మాకు మ్యారేజ్ అయ్యి 9 ఇయర్స్ అయిపోయింది.
కొంచెం గట్టిగా.
మాకు మ్యారేజ్ అయ్యి 9 ఇయర్స్ అయిపోయిందండి.
గట్టిగా
మాతోనే మా వదిన మ్యారేజ్ అయింది. అయితే మాకన్నా ఒక 1 వీక్ ముందే అయింది. తనకి పిల్లలు లేరు. వాళ్ళిద్దరూ టాబ్లెట్స్ యూజ్ చేశారు, చాలా వాడారు. ఇంకా వాడి వాడి ఇచ్చి ఇంకా వదిలేశారు. ఇక్కడ 2 మంత్స్ క్రితం వచ్చారు. మా వదిన వచ్చి సార్కి దండం పెట్టుకుని, సార్ నాకు ఇలా అని చెప్పి దండం పెట్టుకుని, సార్ అన్నారు ఖచ్చితంగా నీకు ప్రెగ్నెన్సీ వస్తుందమ్మా, నువ్వు మళ్ళీ నా దగ్గరికి వస్తావు అన్నారు. సరే సార్ అని చెప్పేసి తను వెళ్ళిపోయింది. ఇప్పుడు తనకి సెకండ్ మంత్ ప్రెగ్నెన్సీ అండి, కన్ఫర్మ్ అయింది. I'm so happy. అంటే 9 మంత్స్ తర్వాత వచ్చింది కదా. అంతేకాకుండా నిజంగా సిన్సియర్గా ఏంటంటే మనం నిజంగా నేను ఇందులోనే 24 గంటలు ఇక్కడ చుట్టూనే తిరుగుతూ ఉంటాను. నాకు నిజంగా నాకు ఏది కావాలన్నా సరే ఒక ఫ్రెండ్తో ఎలా మాట్లాడుతాను అలా వచ్చి కూర్చుని నేను ఒకదానే కూర్చుంటాను. తలలు కూడా నా దగ్గర ఉంటాయి. కూర్చుని నాకు ఏడుపు వచ్చినా బాధ వచ్చినా మా ఆయన నేను తిట్టినా ఏది జరిగినా సరే ఇక్కడ కూర్చుని మాట్లాడుకుంటాను. చాలాసేపు మాట్లాడుకుని వెళ్ళిపోతాను. లేదంటే కాసేపు అలా పడుకుంటాను. పడుకుని రిలీఫ్ అయ్యాక అప్పుడు వెళ్తాను. ఇది మాత్రం నేను నిజంగా నిజం.
మీరు ఆంటీ, మీరు అక్కడికి వెళ్తారు కదా పుట్ట దగ్గరికి,
చెప్పు
మీరు కూడా ఏదో ఒక అనుభూతి పొందే ఉంటారు కదా.
చెప్పు
సో మీ అనుభవం కూడా ఒకటి చెప్పండి మా కోసం, ఎందుకంటే దగ్గరగా ఉండేది మీరే కదా.
చెప్పు.
చెప్పండి, పర్వాలేదు.
పుట్ట దగ్గరికి వెళ్ళిపోతా చూడండి డైరెక్టర్, పుట్ట దగ్గరికి వెళ్ళిపోతా చూడండి డైరెక్టర్.
ఆ? అమ్మవారు వచ్చారా?
వచ్చారని వస్తారని పుట్ట దగ్గరికి వెళ్తాను.
ఆవిడలోకి వస్తారా అలాగా? ఒకసారి రండి వెళ్దాం. ఇప్పుడు ఆవిడలోకి అమ్మవారు వచ్చారు అంటున్నారు, ఆవిడ డైరెక్ట్ పుట్ట దగ్గరికి వెళ్తారు అంటున్నారు. నాకైతే గూస్ బంప్స్ వస్తున్నాయి. మీరు రండి, వెళ్ళొచ్చా?
నేను ఉంటా కదమ్మా, నేను ఉంటాను.
బాబాయ్ నేను లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇలాగా.
నువ్వు ఇక్కడ చెప్పు, అక్కడికి వెళ్ళొద్దు, భయపడతారు. ఇక్కడ చెప్పాలా, నువ్వు చెప్పాలా, నువ్వు చెప్పాలి.
అమ్మా
మనకు సాక్ష్యం అడిగారు, ఎందుకంటే ఇంతవరకు నువ్వు చేసినప్పుడు సాక్ష్యం చెప్పాలి, నువ్వు సాక్ష్యం చెప్పాలి.
అమ్మా
నేను నిన్ను ఎత్తుకున్నాను, సాక్ష్యం కావాలి. ఎందుకంటే నేను ఇంకా ఈయన ఏదో ఏదో చేస్తుండు ఏదో చేస్తుండు, నాకు సాక్ష్యం, ఎందుకంటే సాక్ష్యం చెప్పాలి.
సాక్ష్యం చెప్పితే కదా నేను అంతగానే మెచ్చుకున్నావు. నా సాక్ష్యం చెప్పు అంతే. నేను ఉన్నావా లేవా సాక్ష్యం చెప్పు అంతే. నువ్వు ఉండంటే ఉన్నాను చెప్పు, లేకుంటే లేదని చెప్పు.
అమ్మా!
ఎందుకంటే అందరి సంతానం జరుగుతుంది, అందరి సంతానం. ఇంకా కూడా నేను రూపాయి ఆశించలేను. నాకు వచ్చిన భక్తులకు అందరికీ సల్లంగా ఉండాలి పిల్లపాలతోని. లేన నాకు వీటికి వచ్చిన వాళ్ళకు లేదనేది కోరిక ఉండొద్దు. అర్థమవుతుందా? నా పేరు నాగేంద్ర వరప్రసాద్, అయినా నేను షార్ట్ కట్లో నగేష్ అని పెట్టుకున్నా. కానీ నిన్ను నమ్ముకున్నాను. వచ్చిన వాళ్ళ భక్తులకు మాత్రం ఎలాంటికి అరికాలు ముళ్ళు నాటుకుంటా నువ్వు సమాధానం చెప్పాలి.
ఆ! చూస్తున్నా.
అది చెప్పాలా? నువ్వు ఇక్కడ ఉన్నావా లేవా?
ఉన్నాను.
మరి అది చెప్పాలి కదా, అది చెప్పాలి. ఉన్నావు కదా నువ్వు. అందరూ సమానంగా చూడాలి, ఎవరి కంట్లో పడొద్దు. అర్థమవుతుందా? నీ టైం చెప్తే నీ టైంకి ఎవరు ఇక్కడ రానియను. అర్థమవుతుందా? నువ్వు ప్రశాంతంగా ఆడుకో పాడుకో అంటే
3 గంటల 56 నిమిషాలకి ఇక్కడే ఆడుకుంటాను.
ఆడుకోమ్మా, ఆడుకో, నేను వద్దంటే ఎవ్వరు రానివ్వను. నేను అందుకే చెప్తున్నా కదా, గేట్ వేసి తాళం వేస్తాను, నేను ఎవరికి చేస్తాను, ఏం చెప్పను. అర్థమవుతుందా? నువ్వు ఎవరికైతే సంతాన ఫలం ఇస్తున్నావో అందరు బాగుండాలి. నాకు ఒక్క రూపాయి వద్దు. అర్థమవుతుందా? ఉన్న కాడికి నేను చేస్తాను. నేను చెప్తున్నా కదా, నేను నమ్ముకునే ఎవరు కూడా ఇంకా చేసుకో, మంచిదే.
ఇంకా పెవలం చేసుకుంటాను నేను.
ఇప్పుడు అందరు వచ్చి మొక్కుతారు కదమ్మా, అందరు మంచిగా వచ్చి మొక్కుతారు కదా.
ఎవరికి ఏమి హామీ చేయను.
ఇది చెయ్యమని కదా ఇంతమంది మొక్కుతున్నారు నేను, అందుకే కదా. ఇప్పుడు అందుకే నేను తప్ప ఎవరు రారు ఇక్కడ. అర్థమైతే అందరు భయపడిపోతున్నారు, నేను తప్ప ఇంకెవరు రారు నీ దగ్గరికి. ఏదైనా బండారు పెట్టాలని నేనే పెడతాను. నువ్వు ఎందుకంటే అందరు సంతానం మంచిగా ఇచ్చి పిల్ల పాలతో సంతానం మంచిగా ఓడ్చుకుంటే వాళ్ళు పాలటెంకాలకు వాళ్ళు తోచిన సాయం నీకు ఏదో పువ్వు పత్రం ఇచ్చి నీకు సమర్పి.
హర్షికాంత్,
అమ్మా!
హర్షి ఇలా వచ్చే హర్షి తల్లి.
నాకు వెలిగించి నేను వచ్చాను.
అతక పంపించి వెలిగించండి నాకు మీద.
ఆతికాపురం తీసుకురా తొందరరా తొందరరా తొందర.
ఏంటి? ఏం చేస్తున్నారు? వేపాకా? ఆహా!
వచ్చే వాళ్ళ భక్తులకు అంతా సంతార్పణ ప్రాప్తిరస్తు. ఎవరికి ఇక్కడికి వచ్చిందనుకో అసలు ఏ అరికాల ముళ్ళకుంటే ఎవరైనా సరే కొడుకో బిడ్డనో ఇచ్చి సంతర్పణ చేసి చేయాల. ఎందుకంటే నీ పేరు ఇక్కడ మారు మోగిపోవాల. నాకైనా కానీ నేను చేశాను, నేను ఉన్నంతకాలం నిన్ను ఎత్తుకునే ఉంటా.
వద్దు నాన్న, వద్దమ్మా.
అదిగో అదిగో అదిగో.
అమ్మలు తిన్నావు కదమ్మా.
అదిగో.
అమ్మా.
సో గాయస్, మీరు కూడా ఇలాంటివి ఏమైనా చూస్తే మన కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. నిజంగా ఇలాంటివి మీరు నమ్ముతారా లేదా కూడా కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే please do consider subscribe to my channel. Bye.